Social Democratic Party of India Nellore జిల్లా ఉపాధ్యక్షుడిని రఫీని మాట్లాడుతూ ఉన్నాను. ఈరోజు నెల్లూరుకే తలమానికమైన స్వర్ణాల చెరువు దగ్గర ఏదైతే బారాషహీద్ దర్గా ఉందో, ఆ దర్గా దగ్గర జరిగే రొట్టెల పండగ ఏదైతే ఉందో అది రాష్ట్ర పండగగా దీన్ని తీర్మానించడం జరిగింది. మొహరం మొదలైన తర్వాత ఈ పండుగను చేసుకుంటారు. ఇంకొక రెండు రోజుల్లో అనగా ఏడో నెల ఆరో తేదీ ఈ పండగ మొదలవుతుంది. దాదాపు నాలుగు రోజులు దీన్ని ప్రజలు జరుపుకుంటారు. ఆంధ్ర రాష్ట్రం నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, కర్ణాటక, కేరళ నుంచి కూడా ఇక్కడ వేలల్లో లక్షల్లో ప్రజలు వస్తూ ఉంటారు ఈ ఈ దీని మీద ఉన్న నమ్మకంతో. కానీ ఇక్కడ ఉన్న వేల మంది ప్రజలకి కావాల్సిన సౌకర్యాలు అయితే ప్రభుత్వం ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. దాంట్లో నిదర్శనంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఏదైతే మంచినీరు ఉందో ఆ మంచినీరు కూడా అందక ఇక్కడ ఇబ్బంది పెడతా ఉన్న ప్రజలు. ఏదైతే కార్పొరేషన్ అరేంజ్మెంట్ చేసిందో ఇప్పటికీ ఏదైతే వాటర్ కోసంగా దాన్ని ఎప్పుడు ఇంతవరకు ఫిల్ చేయలేదు వాటర్ని. ప్రజలకి వెంటనే మంచినీరు, తాగినీరు వెంటనే అందుబాటులోకి తేవాలని చెప్పేసి కార్పొరేషన్ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం Social Democratic Party of India నుంచి. అదేవిధంగా పారిశుద్ధ్యం కూడా కొంచెం తక్కువగా ఉంది. ఎక్కువ మంది పారిశుద్ధ్య కార్మికులను పెట్టి వెంటనే ఇక్కడ ఎప్పటికప్పుడు పారిశుద్ధ్యాన్ని పర్యవేక్షించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.